Hari Hara veeramallu part two తప్పకుండా ఉంది. ఎందుకంటే పార్ట్ వన్ అసంపూర్తిగా కంప్లీట్ చేశారు, అది కొంచెం నిరుత్సాహపరిచింది. దానివల్ల రకరకాలుగా చర్చలు జరిగాయి. నెంబర్ వన్నే ఐదేండ్లు పట్టింది, ఇంకా నెంబర్ టూ ఎప్పుడు వస్తుందని. ఎందుకంటే ఏదైనా అసంపూర్తి అనేది పెద్దగా నచ్చకపోవచ్చు. చాలా ఇంత generally part one part two అంటే పార్ట్ టూ వన్ను ఒక ముగింపు ఇచ్చి తర్వాత ఈ కథ ఇలా కొనసాగుతుంది అని ఇవ్వాలి. అది ఇవ్వకుండా వీళ్ళు ఏదో జస్ట్ ఇక్కడ ఆగిపోయింది, ఇక మిగిలింది మీకు తర్వాత చూపిస్తామన్నారు. కానీ తర్వాత ఎప్పుడు అనేది ఆ నిరుత్సాహం వల్ల సినిమా ఒకటి అర కొంచెం I mean good will తగ్గింది. కానీ సినిమా బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగా ఆడుతున్నది. రెండో రోజు కూడా జనం బాగా చూస్తున్నారు. ఈ సినిమాను ఇంకా బాగా హిట్ చేయాలంటే జ్యోతికృష్ణ కానీ, లేకపోతే క్రిష్ కానీ, పవన్ కానీ, A M Ratnam కానీ వీళ్ళంతా కూర్చొని క్రిష్ దర్శకత్వంలో రెండో భాగం కంప్లీట్ అవుతుందని వీలైనంత తొందరగా రెండో భాగం పూర్తి చేస్తే బాగుంటుంది. ఆ రెండో భాగం ఇప్పుడు అధికారికంగా ప్రకటిస్తే మొదటి భాగం మీద ప్రజలకు హోప్ పెరుగుతుంది. అవును, రెండో భాగం అనౌన్స్ చేశారు, సినిమాలో ఏదో ఉందని. సినిమాలో అనవసరంగా కొంతమంది బ్యాక్ ట్యాక్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయం వేరు, నటన వేరు, సినిమా వేరు. సినిమాలో ఎంతవరకు బాగుంది, ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ సినిమా ఎక్స్ట్రాడినరీ. ఆ మిగిలిన ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఆవరేజ్ ఉన్నప్పుడు ఆ సినిమాను ఫ్లాప్ టాక్ తీసుకురావడం సబబు కాదు. మేమంతా దాదాపు ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ, జన సైనికులందరూ ఈ విషయాన్ని ప్రజలకు తీసుకెళ్ళండి, చెప్పండి, ఈ సినిమాలో దేశభక్తి ఉందని, కాకపోతే హైందవ మత ప్రచారం ఉందని, కాకపోతే ముస్లిమ్స్ను కూడా గౌరవించారని మీరు ప్రచారం చేసి ఈ సినిమాలో రెండో భాగం విపరీత ఇమ్మీడియట్గా అనౌన్స్ చేసేలాగా వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకొస్తే తప్పకుండా రెండో భాగం ఉంటుంది. రెండో భాగం అనౌన్స్ చేసిన మరుసటి రోజు నుంచి మొదటి భాగంపై మర్యాద పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, హిట్టాక్ పెరుగుతుంది, తప్పకుండా మంచి పేరు తీసుకొస్తుంది.